హలో అండి, welcome back to my YouTube family. ఎవ్వరికీ తెలియని ఒక్క సీక్రెట్ ఒకటి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదే హెయిర్ గ్రోత్. ఎలా పెరిగింది నా జుట్టు అనుకుంటున్నారు కదా, నేను వాడుతున్న ప్రాసెస్ అయితే ఇదే. అసలు ఈ నీళ్ళేంటి, ఎందుకు ఇందులో జుట్టు ముంచుతున్నాను అనేది కంప్లీట్గా చెప్తాను. వెళ్ళబోయే ముందు బయోటిన్ ఎక్కువ తీసుకోండి హెయిర్ పెరగాలి అనుకున్న వాళ్ళు. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను, అది ఒకసారి చెక్ చేయండి, బయోటిన్ పౌడర్. అండ్ ఈరోజు నేను చెప్పే ఈ వాటర్ని మీరు నేను చేసినట్లుగా చేయండి 41 రోజుల్లో ఈ కాంబినేషన్లో. ఇందులో యాడ్ చేసేది ఏం యాడ్ చేస్తున్నాను, హెయిర్ ఎలా గ్రోత్ అవుతుంది, దానివల్ల మీకు కలిగే బెనిఫిట్స్ ఏంటి అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో కంప్లీట్గా షేర్ చేస్తాను. ఎక్కడ కూడా ఎగ్జిట్ అవ్వకుండా చూడండి. మీ హెయిర్ లాంగ్గా షైనీగా పెరగాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో మిస్ అయిపోతే ఇంకా మీరు మీ జుట్టు పెరగదనమాట. ఇంకెందుకు లేట్ చేయటం, స్టార్ట్ చేద్దాం.
Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఒక సీక్రెట్ ఒకటి ఫాలో అవుతున్నాను నా హెయిర్ గ్రోత్ కోసం. అదేంటో ఈరోజు మీతో షేర్ చేస్తాను. మీరు కనుక ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంటను కొట్టండి. అప్పుడు నెక్స్ట్ వీడియో చేస్తే నోటిఫికేషన్ వస్తుంది, అంటే మీకు వీడియో నోటిఫికేషన్ రాదనమాట. మరి ఇంకా లేట్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ సీక్రెట్ ఏంటో చూసేద్దాం పదండి. హెయిర్ గ్రోత్ కోసం, షైనీ కోసం నేను ఒక సీక్రెట్ టిప్ ఫాలో అవుతున్నానండి. అది మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటి ఎగ్జిట్ వరకు చూడండి. ఎస్, ఇదే అనమాట ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఏంటిది అంటే గంజి నీళ్ళు. మీలో ఎంతమందికి తెలుసు గంజి అంటే? మా కాలం, మా 90s కిడ్స్కి గంజి అంటే తెలుసు, దానివల్ల కలిగే లాభాలు కూడా తెలుసు. తర్వాత వాళ్ళకి గంజి కానీ గంజి వల్ల కలిగే లాభాలు కానీ ఏమీ తెలీదు. గంజి తాగటం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? అట్ the same time హెయిర్కి కూడా ప్రోటీన్ ఇచ్చే the best ingredient ఏంటి హెయిర్ కంటే గంజి, గంజి నీళ్ళు అంటారు. మరి ఇప్పుడు ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అసలు ఏంటిది, ఎలా అప్లై చేశాను, ఇంత గ్రోత్ ఎలా వచ్చింది ఏంటో చెప్తాను పదండి. గంజి నీళ్ళల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి. అదేం చేస్తుందంటే స్ట్రెంగ్తిన్ చేసి మన డ్యామేజ్ అయిపోయిన హెయిర్ని ఉంటుంది కదా, అది అగైన్ మళ్ళీ రిపేర్ చేస్తుంది. గంజి నీళ్ళు రెడ్యూస్ చేస్తుందండి హెయిర్ ఫాల్ని. ఎందుకంటే ప్రోటీన్ ఎప్పుడైతే మనం మన హెయిర్కి అప్లికేషన్ చేస్తున్నామో రెడ్యూస్ అయిపోతుంది అనమాట, హెయిర్ ఫాల్ స్టాప్ అయిపోతుంది. ఇంకా హెయిర్ ఫాల్ అనేది జరగదు మీకు. మీరు ఓవరాల్గా ప్రోటీన్ తీసుకుంటే వెయిట్ లాస్ ఎలా అవుతారో, హెయిర్కి ప్రోటీన్ అప్లై చేసినప్పుడు కూడా హెయిర్ గ్రోత్ అనేది ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇందులో సన్నని ఒక స్ట్రాచ్ ఉంటుందండి. అదేం చేస్తుందంటే ఫాలికల్స్లోకి రబ్ చేయాలి కంపల్సరీగా. ఇప్పుడు ఈ రైస్ వాటర్ ఏం చేయాలంటే ఇలా పోసేసుకోవడం కాదు, ఆ రైస్ వాటర్ పోసినప్పుడు తల మీద మీరు ఇలా మసాజ్ చేయాలి. ఏదైతే ఆ స్ట్రాచ్ ఉంటుందో అది లోపలికంతా ఫాలికల్స్లోకి వెళ్ళినప్పుడు ఆ ప్రోటీన్ కంటెంట్ ఏదైతే ఉందో అది బాగా ఎంటికని గట్టిపరుస్తుంది అనమాట, ఊడనివ్వకుండా చేస్తుంది. చాలామంది ఫేస్ చేసే పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే షైనీ లేదు, హెయిర్ డ్రైగా అయిపోతుంది, రఫ్గా అయిపోతుంది, సిల్కీనెస్ ఉండట్లేదని కండిషనర్లు ఇవి యూజ్ చేస్తారు. పార్లర్కి వెళ్ళి కెరటిన్ ట్రీట్మెంట్లు చేయించుకుంటారు. కెరటిన్ ట్రీట్మెంట్లు చేయించుకునే వాళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్తాను, మీ డబ్బులు రూపాయి కూడా వేస్ట్ చేసుకోవద్దు. కెరటిన్ ట్రీట్మెంట్ అనేది మీ హెయిర్ గ్రోత్కి కానీ షైనింగ్ ఒకరోజే ఉంటుంది, నెక్స్ట్ డే నుంచి మొత్తం హెయిర్ అనేది లాస్ అయిపోతుంది because of అందులో ఉన్న కెమికల్స్ వల్ల. అదే ఈ గంజి నీళ్లు, ఈ రైస్ వాటర్ని అప్లై చేసుకోండి, is the natural conditioner అనమాట. ఇది మీ లైఫ్ లాంగ్ మీ హెయిర్ని కండిషనర్గానే ఉంచుతుంది మీరు ఇది యూజ్ చేస్తూ ఉంటే. తర్వాత డాండ్రఫ్, చాలామంది సఫర్ అయ్యే పెద్ద ప్రాబ్లం ఏంటి డాండ్రఫ్. డాండ్రఫ్ని కంట్రోల్ చేయాలంటే ఈ గంజి నీళ్లు, బియ్యం నీళ్ళకి మించినటువంటి బెస్ట్ రెమెడీ ఈ వరల్డ్లోనే లేదని చెప్తాను. అంత బాగా యూజ్ అవుతుంది డాండ్రఫ్కి. నేను మీకు ఒకటే చెప్తానండి, మీ హెయిర్ లాంగ్ అవ్వాలా, స్ట్రాంగ్ అవ్వాలి, షైనీ అవ్వాలి, డ్యామేజ్ అయిపోయిన హెయిర్ని రిపేర్ చేయాలి అనుకుంటే the best option ఏంటి అంటే ఈ గంజి నీళ్ళేనండి. ఎలా యూజ్ చేయాలో చెప్తానండి మీకు. ఇది మీరు ఏం చేస్తారంటే, మీరు అన్నం వండుకునేటప్పుడు గంజి నీళ్ళు తీసుకుంటారు కదా, ఇవి ఆ గంజి నీళ్ళు అనమాట. వీటిని ఏం చేయాలంటే 3 డేస్కి ఒకసారి హెయిర్ అంతా బాగా పట్టించేసి బాగా మసాజ్ చేసేసేయండి. 1 అవర్ బాగా డ్రై అవ్వనివ్వండి. డ్రై అయిన తర్వాత నార్మల్గా వాటర్ పోసేసుకొని క్లీన్ చేసేసుకోండి హెయిర్ని. అలా ఉంచండి, ఒక డే అలా ఉంచండి. తర్వాత నెక్స్ట్ డే మీరు ఆయిల్ పెట్టుకోండి, ఓకేనా? అట్లా నెక్స్ట్ హెడ్ బాత్ చేయండి. లేదు మీరు యూజ్ చేయాలనుకుంటే 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, 3 రోజులు, వారంలో 3 రోజులు ఇది ట్రై చేయొచ్చు. మీకు సైనస్ కానీ మైగ్రేన్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అనుకున్నప్పుడు మీరు ఇలా చేయొచ్చు అనమాట. అంటే ఒకరోజు అప్లై చేసి నెక్స్ట్ డే హెయిర్కి కొంచెం ఆయిల్ పెట్టి హెడ్ బాత్ చేయొచ్చు. లేదు మీకు ప్రాబ్లమ్స్ ఏమి లేవనుకుంటే వీక్లో 3 టైమ్స్ ఇలా చేయొచ్చు అనమాట. ఇది భలే ఎఫెక్టివ్గా వర్కౌట్ అవుతుంది మీ హెయిర్కి, ట్రై చేసి చూడండి.
ఓకే అండి, ఇప్పుడు నేను అన్నం వండేటప్పుడు ఈ గంజిని తీసుకున్నాను. మనకి ఈ గంజి వాటర్ కావాలి అనుకున్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలన్నమాట. ఇలాగా మనకి వాటర్ అనేది గంజి నీళ్ళు అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా హెయిర్కి అప్లై చేయాలండి. మీరు స్టోర్ చేసి అంటే నిన్నటి ఇవాళ అలా చెయ్యొద్దు. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ పోసుకోండి. అన్నం ఎక్కువగా ఉన్నప్పుడు అన్నం కొంచెం ఎక్కువగా వండుకోండి, అప్పుడు గంజి కూడా మీకు ఎక్కువగా వస్తుందన్నమాట. ఇట్లాగా మీరు వాటర్ని తీసుకోండి. ఇది మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయొద్దండి. చాలామంది ఇట్లా చిన్న చిన్న తప్పులు చేసి ఇంకా హెయిర్ లాస్ చేసుకుంటారు. ఇలా గంజి నీళ్ళు తీసుకొని ఇందులో మనం గ్లిజరిన్ అని ఉంటుందండి, మీకు ఇది మెడికల్ షాప్లో కూడా దొరుకుతుంది. ఎంత 115 రూపీస్ ఉంటుందన్నమాట. ఇది స్కిన్ కేర్కి, హెయిర్ కేర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. కొంచెం అంత గ్లిజరిన్ తీసుకోండి. ఈ గ్లిజరిన్ తీసుకొని ఇప్పుడు ఏదైతే నేను మీకు చూపించానో గంజి, ఆ గంజి నీళ్ళల్లో ఇది యాడ్ చేయండి చక్కగా. అసలు దీనికి మించిన కండిషనర్ కానీ, దీనికి మించిన హెయిర్ కేర్ కానీ ఇంకొకటి లేదనే చెప్తానండి నేను. అంత బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఇప్పుడు అసలు ప్రాసెస్ ఎలాగా, ఇది ఎలా అప్లికేషన్ చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత చేయండి, ఆయిల్ హెయిర్ మీద కాదు, గుర్తుపెట్టుకోండి. చాలామంది నాకు డౌట్స్ రేస్ చేస్తున్నారు, అక్క ఆయిల్ హెయిర్ మీద మాస్క్ పెట్టుకోవాలి, ఆయిల్ హెయిర్ మీద ఇలా చేయాలని చెప్పేసి. ఎప్పుడైనా సరే హెడ్ బాత్ చేసిన తర్వాత ఇటువంటివి చేయండి. మీరు గంజి నీళ్లు తీసుకోండి, రైస్ వాటర్ తీసుకొని ఇలా ముంచండి. చాలామంది స్ప్లిట్ ఎండ్స్ ఉన్నాయంటారు కదా, దాన్ని కట్ చేయించుకుంటూ ఉంటారు, మళ్ళీ స్ప్లిట్ ఎండ్స్ వస్తాయి. ఇలాగా మీరు 41 డేస్ చేయండి. అసలు స్ప్లిట్ ఎండ్స్ అంతవరకు బ్రేక్ డౌన్ అయిపోయి ఇంకా అక్కడి నుంచి హెయిర్ షైనీగా పెరగటానికి ట్రై చేస్తుంది, కానీ స్ప్లిట్ ఎండ్స్ అనేది ఊడిపోతాయి అనమాట, కట్ అయిపోతాయి, కొత్త హెయిర్ అనేది వస్తుంది. స్ప్లిట్ ఎండ్స్ ఉన్న వాళ్ళు ఇలా చేయండి. ఇప్పుడు నార్మల్గా మనం హెయిర్ కేర్ మొత్తం అప్లై చేసుకోవాలనుకుంటే ఒక పెద్ద బౌల్లో తీసుకొని ఈ గంజి నీళ్లు ఇలా మన హెయిర్ మొత్తాన్ని డిప్ చేయండి అందులో. ఇక్కడ నేను మీకు యాజ్ it ఈజ్గా చూపిస్తున్నట్లుగా చేయండి. ఇలా చేయటం వల్ల హెయిర్కి అంతా పడుతుంది. కొంచెం సేపు ఉండండి. చాలామంది ఏమనుకుంటారంటే ఆ నీళ్లు పోసేసుకొని అవి కింద పడిపోయి మనకి ఇరిటేషన్గా అనిపించటం, హెయిర్ మీద ఎక్కువగా ఆ వాటర్ అనేది ఉండకపోవటం అలా చేస్తుంటారు. బట్ అలా కాదు, ఇలాగా అందులో డిప్ చేసేయండి మీ హెయిర్ మొత్తం. కొంచెం పెద్ద తీసుకుంటే హెయిర్ అంతా డిప్ అయిపోతుంది. ముంచండి మీ జుట్టుని, ముంచేసి తీసి చక్కగా ఇలాగా హెడ్ మీద అయినా సరే చక్కగా హెయిర్ మీద అప్లై చేసుకొని చక్కగా ఒక 2 మినిట్స్ మసాజ్ చేసుకొని హెయిర్ని కొంచెం లాగండి, ఇట్లా పొడుగ్గా లాగండి. అప్పుడు హెయిర్ అనేది స్ట్రైట్నింగ్ అవుతుంది అండ్ గ్రోత్కి కూడా అది చాలా బాగా ఉపయోగపడుతుంది. వన్ ఆఫ్ the exercise అనమాట. ఇలా అప్లికేషన్ చేసేయండి. ఇలా నేను చెప్పిన విధంగా చేసినట్లయితే భలే మంచి హెయిర్ హెల్తీగా ఉంటుందండి. మనకి కావాల్సింది హెల్తీ హెయిర్ కాబట్టి నేను వాడుతున్న ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి, ఎలా ఉంటుంది, ఏంది కంప్లీట్గా ఈరోజు నేను మీతో షేర్ చేసుకున్నాను. పిల్లలు, పెద్దవాళ్ళు, మేల్ అండ్ ఫీమేల్ అందరూ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ చిట్కా మీకు నచ్చిందా? మరి ఇంకెందుకు లేట్ చేయకుండా ఈరోజే మీ వాటర్ని హెయిర్కి అప్లికేషన్ చేయండి. ఓకేనా? Thanks for watching my video. Take care. Bye.